హాయ్ హలో అండి, Suni cook and volgs channel మీకు అందరికీ స్వాగతం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే అందరూ చూస్తున్నారండి, చాలా సంతోషము. కానీ మీరు లైక్ చేయడం లేదు. మీరు ఇంట్లో నేను చెప్పిన విధానంలో వంటలు చేసుకునే తర్వాత అయినా రుచి కరెక్ట్గా వస్తే తర్వాత అయినా లైక్ చేయండి. కొంచెం సామాన్యులను కూడా ప్రోత్సహించండి. ఎప్పుడు కూడా సెలబ్రిటీస్ను, ఫేక్ న్యూస్లు, అగ్లీగా ఉండేటి వాటిని మీరంతా కూడా ఎక్కువ లైక్ చేసి ఫాలో అవుతుంటారు. కొంచెం మంచి ఛానల్ను కూడా ప్రోత్సహించండి అబ్బా. ఓకే అండి, ఈరోజైతే మిగిలిపోయిన ఇడ్లీలతో అద్భుతమైన వంట ఎలా చేసుకోవాలో నేను చెప్తున్నాను. చూడండి, ముందుగా ఇడ్లీలన్నీ కూడా ఆ విధంగా పొడి పొడిగా చేసేసుకోండి. ఎక్కడ పెద్ద పెద్ద ఉండలు లేకుండా సన్న సన్నగా బాగా పొడి పొడిగా వచ్చేటట్టు. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి, ఆయిల్ కొద్దిగా వేడయ్యాక అందులో తర్వాత గింజలు, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసుకోండి. కొద్దిగా శనగ గింజలు, ఉద్దిబేడలు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. తినేటప్పుడు కరకరలాడుతూ బాగా రుచిగా ఉంటాయి. ఈ విధంగా అన్నీ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఈ విధంగా అన్నీ కూడా వెచ్చబడేటట్టు వేయించుకోండి. చిన్నపిల్లలు కూడా ఇంట్లో చేసేయచ్చు ఇది. వాస్తవానికి చెప్పాలంటే ఈ వీడియో చేసింది మా పెద్దమ్మాయి, ఈ వంట చేసింది మా పెద్దమ్మాయి అనమాట. నేను చేయలేదు, నేను చేస్తానమ్మా నాకు వచ్చు అంటే సరే చెయ్యని చెప్పాను. అది వీడియో తీయడం జరిగింది. కాబట్టి మీరు కూడా చిన్నపిల్లలందరూ చేసేయచ్చు అనమాట, పెద్ద కష్టమేం కాదు. కొద్దిగా అదంతా వేగాక మనకు అందులో కొద్దిగా ఉప్పు వేసేసుకోండి. ఇంకేంటండి విశేషాలు? వీడియో లైక్ చేశారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కొద్దిగా ప్రోత్సహించండి అబ్బా. ఇంకా మరిన్ని వీడియోలు, ఇంత బిజీ లైఫ్లో ఉన్నా కూడా ఎన్నెన్ని పనులు చూసుకుంటూ నేను వీడియో అనేది ప్రతిరోజు ఒకటి చేయడానికి ప్రయత్నిస్తున్నాను. కొద్దిగా పచ్చిమిర్చి కానీ లేదంటే ఎండుమిర్చి కారం పొడి కానీ అట్లా వేసుకోండి. తర్వాత అందులోనే పచ్చి కరివేపాకు ఒక 4-5 రెబ్బలు వేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి. వాస్తవంగా నాకైతే బ్యాక్ పెయిన్ ఉంది, సయాటికా ప్రాబ్లము, నెక్ పెయిన్ ఉంది. కొద్దిగా సెల్లుని ఎక్కువసేపు గమనించినా చూసినా పెయిన్ అనేది వస్తుందన్నమాట నాకు, నెక్ పెయిన్. అయినా కూడా యూట్యూబ్ మీద ఉండేటువంటి ఇంట్రెస్ట్తో నేను వీడియోలు కష్టపడి ఎడిట్ చేస్తున్నాను రోజు. చూడండి, మనం తర్వాత వేగిన తర్వాత ముందుగా పొడి పొడి చేసుకునేటువంటి ఇడ్లీ రవ్వ అంతా కూడా వేసేసుకొని కలిపేసుకోండి. అంతే, idli upma రెడీ అయిపోయింది. మిగిలిపోయిన ఇడ్లీలు ఎప్పుడు వేస్ట్ చేయకండి ఇంకా. ఓకే అండి, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.